హాయ్, నమస్తే, welcome back our channel Myhome Foods. ఈరోజు మన వీడియోలో మంచి స్పాంజీ దోశల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చాలా టేస్టీగా ఉంటాయండి. అంతేకాదు చాలా అంటే చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. పప్పు లేకుండా అలానే ఆయిల్ లేకుండా ఈ స్పాంజీ దోశల్ని మెత్తగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంతేకాదు చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇందులోకి కాంబినేషన్గా టమాటో చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చూసేద్దాం. వీడియో కనుక మీకు కనుక నచ్చినట్లయితే చివరిలో ఒక లైక్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. అందుకోసం నేను ఇక్కడ ఒక కప్పు ఒక గ్లాస్ వరకు బియ్యాన్ని తీసుకున్నానండి. ఇక్కడ నేను రేషన్ బియ్యాన్ని తీసుకున్నాను. మీరు నార్మల్ రైస్ అయినా సరే తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ బియ్యం అంతటా కూడాను ఒక త్రీ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసి తీసుకోవాలి. ఇక్కడ నేను నైటే ఆల్రెడీ నానబెట్టుకున్నానండి బియ్యాన్ని. నైట్ నానబెట్టుకుంటే మనకి ఈ బియ్యం అనేది కనీసం నాలుగైదు గంటల వరకు నానిపోవాలి. నేను నైటే నానబెట్టి తీసుకున్నాను. ఇప్పుడు గ్లాస్ బియ్యానికి అరకప్పు వరకు అర గ్లాస్ వరకు అటుకులు తీసుకున్నానండి. నేను తీసుకున్న అటుకులు వచ్చేసి ఇక్కడ లావు అటుకులు. ఇప్పుడు ఈ అటుకుల్లో కూడా వాటర్ పోసుకొని రెండుసార్లు శుభ్రంగా వాష్ చేసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక అరగంట ముందు నాన ఒక అరగంట నానితే సరిపోతుంది. ఇప్పుడు చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని అందులోకి ఒక పావు కప్పు వరకు పల్లీలు వేసుకోండి. పల్లీలు అనేవి కూడాను లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలానే కొన్ని అల్లము వెల్లుల్లి ముక్కలు, నాలుగు ఎండుమిర్చిని కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ని అలానే ఒక పెద్ద టమాటాన్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ కూడాను ఆయిల్లో కొంచెం ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వరకు వాటర్ పోసుకొని వాటర్లో ఇవన్నీ మగ్గేంత వరకు ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇక్కడ ఐదు నిమిషాల తర్వాత చూసారండి, ఉల్లిపాయ టమాటా ముక్కలు అనేవి చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కొంచెం చింతపండు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ చల్లారినాక మిశ్రమం వేసుకొని రుచికి సరిపడిన సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీలైతే ఇంకొన్ని వాటర్ అయినా సరే యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడాను ఒక బౌల్లోకి తీసుకుందాం.
చాలా టేస్టీగా ఉంటుందండి చట్నీ. చూసారా, చాలా ఈజీ ప్రిపేర్ చేయడం కూడా. ఇప్పుడు స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని అందులోకి మినపప్పు, ఆవాలు, జీలకర్ర పోపు వేసుకొని అవన్నీ వేగిన తర్వాత ముందుగా పెట్టుకున్నటువంటి చట్నీలో కలుపు వేసుకోవాలి. అంతేనండి, టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇది దోశలోకే కాదు, ఇడ్లీ, వడ ఎందులోకైనా సరే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు చట్నీని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అరగంట తర్వాత చూశారు కదండి, అటుకులు అనేవి కూడా మనకి చాలా ప చక్కగా నానిపోయినాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని ఇలా వేసుకోవాలి. అలానే నానబెట్టుకున్న అటుకులను కూడా, అటుకులు అనేది వాటర్ పీల్ చేసి ఉంటుంది కదండి, ఇలా పిండుకొని వాటర్ వదిలిన తర్వాత అటుకులను వేసుకోవాలి. ఇలా అన్ని బియ్యం అటుకులు తీసుకున్న తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చాలా అంటే చాలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు, ఇక్కడ నేను చూపిస్తున్నాను, పిండి పైన మనకి బుడగలు అనేవి ఎంత చక్కగా వచ్చినాయో. ఇలా బబుల్స్ రావాలండి, అప్పుడే మనం తీసుకున్నటువంటి పిండి దోశలకి చాలా పర్ఫెక్ట్గా ఉన్నట్టు. పిండి కన్సిస్టెన్సీ అనేది కూడా ఇలా ఈ విధంగా జారుగా ఉంటే సరిపోతుంది. పిండి పైన ఇలా ఎయిర్ బబుల్స్ వచ్చినాయంటే మనం వేసుకునే దోశలు చాలా స్పాంజీగా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినటువంటి సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ అనేది హై ఫ్లేమ్లో ఉండాలండి. బాగా హీట్ అయిన తర్వాత మనం తీసుకున్నటువంటి పిండిని ఒక రెండు గరిటెలు ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని స్ప్రెడ్ చేయొద్దండి, అలా వదిలేయండి. చూసారా, మనం వేసుకున్న దోశకి ఎలా ఎయిర్ బబుల్స్ గ్యాప్స్ వచ్చినాయో. ఇలా వస్తే దోశ అనేది చాలా స్పాంజీగా ఉంటుందండి. ఇలా గ్యాప్స్ వస్తే చాలా బాగుంటుంది. చూసారా, పై పక్క కూడా పచ్చి పిండి లేకుండా చక్కగా వేగిపోయింది. ఎక్కడ కూడా నేను కొంచెం ఆయిల్ కూడా వేయలేదు. దోశలు మనకి ఎంత చక్కగా వస్తాయో చూడండి. అసలు ఆయిల్ వేసే పని లేదు, పప్పు నానపెట్టుకునే పని లేదు. అప్పటికప్పుడు అడావుడు లేకుండా ఈ టిఫిన్ మనం చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అలానే ఎంతసేపు తర్వాత అయినా సరే చల్లారిన తర్వాత కూడా ఇప్పుడు ఎలా చేసామో అంతే స్పాంజీగా ఈ దోశలు ఉంటాయి. అలానే మిగతా పిండి అంతా కూడాను వేసుకోవాలి. కొంచెం మందంగా వేసుకోవాలండి, ఎక్కువ స్ప్రెడ్ చేయొద్దు. చూసారా, పెన్నం మట్టికి ఎప్పుడు హై ఫ్లేమ్లో ఉండాలి, అప్పుడే మనం వేసుకునేటటువంటి దోశకి ఇలా ఎయిర్ గ్యాప్స్ అనేవి వస్తాయి అన్నమాట.
ఇలా అన్ని దోశలు వేసుకొని వేడివేడిగా serve చేసుకున్నారంటే చాలా బాగుంటాయండి.
నమస్తే, welcome back to our channel.
తప్పకుండా ఒకసారి ఇలా ఈ ప్రాసెస్లో దోశలు అయితే వేసి చూడండి.
వాళ్ళు చేసి ఈ కమ్మటి చట్నీతోటి దోశల్ని మీరు కూడా ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవటానికి.
అలానే ఈ కమ్మని చట్నీ కూడా ట్రై చేయండి. Thanks for watching.